హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? అందరూ ఉండాలి, అందరూ మేము ఉండాలి. ఇది మా అమ్మగారు రాత్రి ఊరు వెళ్ళారని చెప్పాను కదా, అందుకే ఇవాళ పొద్దున్నే లేచాను. ఆవిడ ఉన్నంత వరకు కొంచెం లేట్గా లేచేదాన్ని. ఇప్పుడు లేచి పాపకి లంచ్ బాక్స్ తయారు చేశాను. 5:30కు లేచాను, ఇంకా పని అవ్వలేదు. చుక్కకూర చాలా మంచిది ఫ్రెండ్, పెడితే తనైతే అదే ఇష్టంగా తింటుంది. అందుకని చుక్కకూర ఆయిల్లో ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకొని పోపు దినుసులు వేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని దోరగా వేగిన తర్వాత కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అది వేగింది అందుకు టమాటా వేసుకొని టమాటా కూడా మెత్తగా అయ్యేదాకా ఉంచుకోవాలి ఒక 5 నిమిషాలు. మూత పెట్టి తీసిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చుక్కకూర అందులో వేసుకొని, చుక్కకూర గమ్మున అయిపోద్ది ఫ్రెండ్స్. కూర ఏదైనా సరే అన్ని కూరలోకి చుక్కకూర చాలా గమ్మున అయిపోద్ది, గమ్మున మగ్గుతుంది. కొంచెం కారం వేసుకుని ఒక చెంచా కారం అది పెట్టినా కానీ అవ్వలేదు. అందులో ఒక చెంచాడు కారం వేసుకుని ఎవరి టేస్ట్కి తగ్గట్టు.